తాటి రొట్టె అండి ఇది. మొన్న మా అక్క కోడలు తీసుకొని వచ్చింటే తను ఇచ్చిందండి, గుజ్జు ఇచ్చింది నాకు. తనే అంత గుజ్జు తీసి ఇచ్చింది. దీనికి కావాల్సినవి బీప్రవ్వ హాఫ్ కప్పు, వన్ కప్పు దాకా తాటి గుజ్జు తీసుకున్నానండి. తగ్గట్టుగా చేసుకున్నాను నేను. దీనికి కావాల్సినవి కొంచెం బెల్లం వేసుకున్నానండి. నా తీపుకి తగ్గట్టుగా బెల్లం వేసి బెల్లం అంతా కరిగిపోయేంత వరకు, అట్లే రవ్వ కూడా నానేంత వరకు రెండు గంటల పొద్దు నానబెట్టుకున్నాను నేను. బాండ్లీకి ఇట్లా నెయ్యి రాసుకునేసేసి గోళానికి నెయ్యి రాసి ఈ గుజ్జంతా బాగా ఒత్తుగా వేసుకోవాలండి. నేను తక్కువగానే వేసాను. ఇట్లా అంతా రొట్టెగా తట్టుకొని వేసుకోవాలా చూడండి. ఇది దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలండి, ఎందుకంటే మందం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇరవై నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ దాన్ని ఇట్లే టర్న్ చేసుకున్నానండి. తిప్పేసి ఇట్లా రెండు దానిలోకి వేసి ఈ విధంగా టర్న్ చేసుకునేటప్పుడు గోళానికి మళ్ళీ కొద్దిగా నెయ్యి రాసాను. ఇగో ఈ విధంగా అండి. కాకపోతే తీసేటప్పుడు కొంచెం ముక్కలు ముక్కలు అయిపోయింది. తన అక్క కోడలు తెచ్చిచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను, అందుకే మన ఛానల్లో పెడదామని తీశాను. ఇక చూడు ముక్కలు ముక్కలు అయిపోయిందండి. కాకపోతే టేస్ట్ బాగుంది.